Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం సమాజంలో cancer అనేటువంటి వ్యాధి వింటేనే చాలామంది కూడా భయభ్రాంతులకు గురవుతుంటారు. అసలు cancer అనేది అనేక లక్షణాల్లో కూడా వాళ్ళకి వస్తూ ఉంటుంది. అంటే మనిషి శరీరంలో వాళ్ళకి ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ని బట్టి కూడా cancer బయటపడుతుంది అని కూడా చాలా వరకు వింటూ ఉంటాం. అసలు cancer ఎందుకు వస్తుంది, cancer రావడానికి కారణాలు ఏంటో మనం అడిగి తెలుసుకుందాం. Doctor Prashanth Penubalu, head of the department surgical oncology doctor గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే
సార్, cancer అంటే చాలామంది కూడా ఒక ప్యానిక్ అయిపోతూ ఉంటారు. ఇప్పట్లో చాలా వరకు కూడా ఆ ఒక కాంప్లికేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అసలు cancer ఎందుకు వస్తుంది, దాని సిమ్టమ్స్ మనం ఎలా గుర్తించాలంటే ఏం చెప్తారు?
ఫస్ట్ మనం cancer అనే పదానికి భయపడడం అనేది వదిలేయాలి, అది చాలా ముఖ్యం. అందరికీ అపోహ ఏంటంటే క్యాన్సర్ని పూర్తిగా నయం చేయలేము అనేది ఒక పెద్ద అపోహ. కానీ ఎటువంటి cancer అయినా కూడా ఎర్లీ స్టేజెస్లో కనిపెట్టగలిగితే ఖచ్చితంగా cancer నయం చేసే ఆస్కారం చాలా ఉంటుంది. సో ఇది మనం పాస్ చేయాల్సిన మెసేజ్. సో కాబట్టి cancer యొక్క లక్షణాలు ఏంటి, cancer ఎందువల్ల వస్తుంది, క్యాన్సర్ని మనం రాకుండా అవాయిడ్ చేయొచ్చా అనేది చేస్తే చాలా వరకు క్యాన్సర్స్ని మనము కన్ కంట్రోల్లో పెట్టచ్చు, ఎర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు. ఎంత తొందరగా కనుక్కుంటే అంత ట్రీట్మెంట్ మొడాలిటీస్ కానీ ఇవి కానీ మనకు బాగుంటాయి. సో ఇప్పుడు cancer ఎందువల్ల వస్తుంది అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన ముఖ్యం. మన భారతదేశంలో మోస్ట్ కామన్గా వచ్చేటటువంటిది నోటి cancer, గొంతు cancer, ఇవి చాలా కామన్గా వచ్చేటటువంటి cancer.
ఓకే.
అండ్ మన సదర్న్ పార్ట్స్ ఆఫ్ ఇండియాలో తీసుకుంటే కడుపుకి, ఈసోఫేగస్, మనం తినే అన్నవాయుకి వచ్చేటటువంటి cancer కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వీటి యొక్క కారణాలు తీసుకుంటే మోస్ట్ ఆఫ్ the times కామన్గా టొబాకో అండ్ it's products, అంటే అన్ని రకాలు స్మోకింగ్ కానివ్వండి, చూయింగ్ కానివ్వండి, pan in all ways in ఈ వీటన్నిటి వల్ల వచ్చేటటువంటిది మోస్ట్ ఆఫ్ the కామన్గా వచ్చేటటువంటి cancer. So tobacco is the leading cause of cancer మన భారతదేశంలో.
ఓకే.
సో లిటరల్గా నేను నా దగ్గరకు వచ్చేటటువంటి పేషెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, మనము అనవసరంగా టొబా క్యాన్సర్ని కొనుక్కుంటున్నాము. టొబాకోని కొనుక్కోవడం అంటే క్యాన్సర్ని కొనుక్కున్నట్టే. అండ్ ఈ టొబాకో కాకుండా alcohol is another leading cause of cancer. ఇప్పుడు ఆల్కహాల్కి రిలేటెడ్గా క్యాన్సర్స్ కూడా మన బాడీలో వచ్చే ఆస్కారం ఉంటుంది.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు ఈ కాలంలో మనకు రైజ్ అవుతున్నటువంటి కారణం వచ్చేసి obesity and lack of physical exercise. Exercise లేకపోవడం వల్ల, ఒబేసిటీ వల్ల వచ్చే క్యాన్సర్స్ పెరుగుతున్నాయి. Obesity and lack of exercises లేకపోవడం వల్ల cancer ఒకటే కాదు, క్యాన్సర్తో పాటి మనం ఎన్నో non communicable diseases like sugar వ్యాధి, hypertension, heart diseases, joint pains, ఇలాంటివి ఎన్నో డిసీజెస్ మనం కొనుక్కుంటున్నాం. సో ఇది మెయిన్గా క్యాన్సర్కి కారణాలు. హెరిడిటరీ అని అందరికీ ఒక అపోహ, అంటే ఫ్యామిలీలో ఉంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం అన్ అందరికి వచ్చేస్తుంది, అన్ని క్యాన్సర్లు వారసత్వమే అనేది ఏమీ లేదు. మొత్తం వారసత్వంగా వచ్చేటటువంటి క్యాన్సర్స్ ఐదు శాతం నుంచి పది శాతం వరకు మాత్రమే ఉంటాయి. అవి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరికన్నా cancer ఉంటే దాని బేసిస్ మీద మిగతా వాళ్ళకి cancer వచ్చే ఆస్కారం ఉందా లేదా మాత్రం చూస్తాం. సో కాబట్టి వారసత్వం వల్లే అన్నీ వచ్చేస్తాయి అనేది cancer. And last but not the least, infections. So కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా cancer వచ్చే ఆస్కారం ఉంది. దానిలో మోస్ట్ కామన్గా హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అనే cancer అనే వైరస్ వల్ల cancer, అంటే long standing infections, and hepatitis B and hepatitis C వల్ల కూడా ఈ కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల cancer వచ్చే ఆస్కారం ఉంది. ఇవి on and broad common causes of cancer.
Doctor గారు, ఆ లక్షణాలని ముందుగా ఏదైనా మనకు తెలుస్తాయా? నిజంగా ఈ cancer వస్తుంది అనేటువంటి సూచనలు ఏమైనా వస్తాయా?
ఎస్, వస్తుంది అని కనుక్కోవడం కష్టము, కాకపోతే బట్ ఎర్లీగా డయాగ్నోస్ చేసుకోవడానికైతే మాత్రం ఖచ్చితంగా అవకాశం ఉంటుంది.
ఓకే,
సో కామనెస్ట్ అంటే మనకి ఎర్లీగా సిమ్టమ్స్, ఎర్లీగా మనం ఎలా డయాగ్నోస్ చేయగలము అనేది, ఏ ఎటువంటి కొత్తగా వచ్చినటువంటి గెడ్డ అయినా మన శరీరంలో cancer అయ్యే ఆస్కారం ఉంది. కానీ అలాగని ప్రతి కొత్త గెడ్డ cancer కాదు. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే, ఏదన్నా కొత్తగా గెడ్డ వస్తే నెగ్లెక్ట్ చేయకండి.
దాన్ని ఎలా గుర్తించాలంటారు?
ఎనీ స్వెల్లింగ్ మనం మన శరీరంలో, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రొమ్ములో గెడ్డలు రావడం, విమెన్లో ఆడవాళ్లలో రొమ్ములో గెడ్డలు రావడం అనేది చాలా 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 common.
Breast cancer.
Breast cancer కామన్గా ప్రజెంట్ అయ్యేది రొమ్ములో గెడ్డల వల్ల. అలాగని రొమ్ములో ప్రతి గెడ్డ క్యాన్సరా కాదు, నాన్ క్యాన్సరస్గా కూడా గెడ్డలు వచ్చే ఆస్కారం ఉంటుంది.
ఓకే
సో మెడికల్ టర్మినాలజీలో బినైన్ అండ్ మ్యాలిగ్నెంట్ అంటాం. మ్యాలిగ్నెంట్ అంటే cancer, బినైన్ అంటే నాన్ cancer. సో గెడ్డలు బినైన్ కూడా ఉండొచ్చు, కాకపోతే నెగ్లెక్ట్ చేయకూడదు.
ఓకే
ఏ గెడ్డ అయినా పరీక్ష చేయాల్సింది ఉంటుంది. ఇది ఒకటి. రెండోది, పుండు ఎక్కడ నోటిలో కానీ చర్మం మీద కానీ ఎక్కడున్నా కూడా ఏ పుండన వచ్చినా తగ్గకపోతే, ఒక రెండు వారాల్లో తగ్గకపోతే ఖచ్చితంగా దాన్ని పరీక్ష చేయాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే
అండ్ పుట్టుమచ్చలు, మోల్స్ ఏవో మనకంటే చిన్న పులిపిర్లు లాంటివి ఉంటాయి. వాటిలో మనం ఏదన్నా రీసెంట్గా చేంజ్ ఇన్ సైజ్ కానీ, కలర్ కానీ, రక్తం రావడం కానీ, దాని యొక్క ఏదన్నా మారినా కూడా దాన్ని కూడా చూ చూడాల్సి ఉంటుంది.
వాటిల్లో కూడా క్యాన్సర్స్ వస్తాయా?
వాటిల్లో కూడా క్యాన్సర్స్ వస్తాయి.
ఓ
సో దాన్ని మోస్ట్ ఆఫ్ the times ఇవి మెలనోమా అనే క్యాన్సర్తో పిలువబడుతుంది.
ఓకే, పులిపిర్లు, చిన్న చిన్న గొల్లలు.
పులిపిర్లు, దాని చిన్న చిన్న గుల్లలు, పులిపిర్లు, వాటిల్లో కూడా మెలనోమా. సో బట్ వాటిలో ఏంటంటే దాని యొక్క కలర్ చేంజ్, అవి ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఎప్పుడో ఉంటాయి, అన్నీ క్యాన్సర్గా మారవు. మారితేనే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అండ్ లంగ్కి మెయిన్గా తీసుకోవాల్సింది, అది మన భారతదేశంలో మనకు క్షయ వ్యాధి అనేది చాలా ఎక్కువ, ట్యూబర్క్లోసిస్ అనేది ఇన్సిడెన్స్ చాలా చాలా ఎక్కువ. సో దగ్గు ఒక మూడు వారాలు తగ్గకపోతే దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఎక్స్రే తీసుకోవడము నెగ్లెక్ట్ చేయకూడదు. దగ్గు మూడు నాలుగు వారాలు తగ్గలేదంటే దాన్ని ఖచ్చితంగా చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎస్పెషలీ హై రిస్క్ అయితే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ కంటిన్యూస్గా స్మోక్ చేసిన వాళ్ళల్లో అండ్ దగ్గు తగ్గని వాళ్ళల్లో కంపల్సరీ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అంటే మీరు అన్నట్టు ఈ బ్యాడ్ హ్యాబిట్స్ వల్లే ఆల్మోస్ట్ వస్తాయా? ఫుడ్ హ్యాబిట్స్ కానీ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, అంటే మనకున్నటువంటి రోజువారీ అలవాట్ల వల్ల వస్తాయా? లేకపోతే కామన్గా పుట్టినప్పటి నుంచి వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానీ, లేదంటే వాళ్ళ బాడీలో ఉండేటువంటి కొన్ని ఆర్గాన్స్ అప్ అండ్ డౌన్స్ వల్ల క్యాన్సర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
Seventy to eighty percent of them are because of habits, food habits, bad habits, or మనము అంటే obesity, lack of physical exercise వల్ల వచ్చేటటువంటివి.
ఓకే
సో మిగతావి అరౌండ్ నేను చెప్పినట్టుగా ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే హెరిడిటరీ, అంటే వారసత్వ పరంగా మన బాడీలో చేంజెస్ వచ్చి వచ్చేటటువంటివి.
ఓకే
డీనోవో హ్యాబిట్స్ లేకుండా వచ్చేటటువంటి క్యాన్సర్స్ చాలా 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 తక్కువ.
ఓకే
హార్మోనల్ అంటే బ్రెస్ట్ cancer ఒక్కటి హ్యాబిట్స్తో సంబంధం లేనటువంటి cancer. ఎందుకు ఏంటి దాని మెకానిజం కొంచెం కాంప్లికేటెడ్.
ఓకే అంటే మేజర్గా ఎందుకు వస్తుందంటే
యా సో కాబట్టి మేజర్గా breast cancer, yeah breast cancer మేజర్గా వచ్చేది మన బాడీలో జరిగేటటువంటి హార్మోనల్ చేంజెస్.
yes okay
basically గెడ్డలు రావడం అనేది బేసిక్గా వచ్చేటటువంటి హార్మోనల్ చేంజెస్ వల్ల వచ్చేటటువంటిది బ్రెస్ట్ cancer. సో అది ఎర్లీ డిటెక్షన్ ఉన్న క్యాన్సర్స్లో మనం ఏ cancer అయినా కూడా ఎర్లీ డిటెక్షన్, అందుకోసమే బ్రెస్ట్ క్యాన్సర్లో ఎర్లీ డిటెక్షన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అవగాహన.
okay
అండ్ ఇప్పుడు కడుపు లోపల క్యాన్సర్స్, లైక్ మన కడుపు లోపల కడుపు చిన్న పేగు కానివ్వండి, పెద్ద పేగు కానివ్వండి, కడుపు కానివ్వండి, పెన్కస్, వీటిల్లో ఐదర్ వామిటింగ్స్ అవుతున్నా, ఆహారం వెళ్ళకపోయినా, బ్లడ్ వామిటస్ ఏదైనా అవుతున్నా, మోషన్స్లో తేడా ఏమన్నా ఉన్నా, అంటే మనం నార్మల్గా వెళ్ళే మన ఆల్టర్ మన హ్యాబిట్స్కి ఆల్టరేషన్ ఏమన్నా ఉన్నా కూడా, మలబద్ధకము లేకపోతే లూజ్ స్టూల్స్, ఇవి చేంజ్ అంటే మనం చేంజ్ ఇన్ బవల్ హ్యాబిట్స్ ఉన్నా కూడా దాన్ని అదొక cancer ఒక లక్షణం అయ్యే ఆస్కారం ఉండొచ్చు.
ఓకే ఓకే
సో ఇవి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు.
సార్, మీరు చెప్పేటువంటి డిసీజెస్ అంతా ఫండమెంటల్, అంటే like దగ్గు, లేదంటే motions, stomach pain, లేదంటే చిన్న చిన్న పులిపుర్లు, వీటన్నిటికీ కామన్గా అనుకుంటారు చాలామంది, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందని ఒకటి.
Yes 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 exactly.
సో వాళ్ళు వచ్చిన వాళ్ళు cancer ని ఎలా గుర్తించాలి? ఒకవేళ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలంటే ఏ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి?
సో నేను అదే అందుకోసమే స్పెసిఫిక్గా చెప్ తగ్గనివి ఒక వారంలో తగ్గిపోయేటివి ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు కాఫ్, కోల్డ్ ఖచ్చితంగా ఉంటుంది, తగ్గలేదు, three weeks of constant cough తగ్గట్లేదు, ఖచ్చితంగా మినిమం ఒక అంటే ఒక ఫిజిషియన్ దగ్గరికి కానీ లేకపోతే పల్మనరీ ఫిజిషియన్ దగ్గరికి కానీ వీళ్ళ దగ్గరికి కానీ వెళ్ళాలి. ఇవి ఎక్స్రేనో బేసిక్ మినిమం ఏదో ఒక ఇన్వెస్టిగేషన్స్ పరీక్ష చేయించుకోవడం. అంటే ఎక్కడి నుంచైనా బ్లీడింగ్, ఎక్కడి నుంచైనా రక్తం మోషన్లో కానివ్వండి, వామిటింగ్లో కానివ్వండి, అది నార్మల్ కాదు. ఖచ్చితంగా మనం దాన్ని ఎవాల్యుయేట్ చేయాల్సిందే. సో అది అందరూ cancer దగ్గరికి రావాల్సిన అవసరము లేదు. మనం రెగ్యులర్గా వెళ్ళేటటువంటి ఫిజిషియన్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తే కూడా ఈ లక్షణాలన్నీ కనిపెట్టే ఆస్కారం ఉంటుంది.
Thank you doctor గారు, మీ వాల్యూ సజెషన్స్ ఇచ్చినందుకు. చూస్తున్నా కదా, నిజంగా cancer ఎందుకు వస్తుంది, అసలు cancer లక్షణాలు ఏంటి, cancer రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపైన కూడా డాక్టర్ గారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో అటువంటి కేర్ తీసుకుంటే మనం cancer బారి నుండి తప్పించుకోవడం చాలా సులువైనటువంటి మార్గంగా డాక్టర్ గారు స్పష్టం చేస్తున్నారు. Keep watching Suman T V.